ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ వీడియోలో ఒక రెండు ప్రాముఖ్యమైన విషయాలు నేను మీతో చెప్పాలి. నన్ను ప్రేమించే వాళ్ళు, CMDF ని అభిమానించే వాళ్ళు, ఎంతవరకు మీకు సపోర్ట్గా నిలబడతాం అజయ్ బాబు అని నాకు మాట ఇచ్చిన వాళ్ళందరూ కూడా దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. మద్రాస్ ఐఐటి డైరెక్టర్ కామకోటి గారు జ్వరానికి కొత్త మందును కనిపెట్టారు. భారతదేశంలో మలేరియా పేరుతో, డెంగ్యూ పేరుతో, టైఫాయిడ్ పేరుతో, రకరకాల జ్వరాల పేరుతో చాలా మంది చనిపోతున్నారు. కాబట్టి హిందూ సహోదరుల కోసం ఆయన కనిపెట్టినటువంటి ఈ మందును హిందువులు వాడాలని ఆయన పిలుపునిచ్చారు. ఏంటంటారా, కొన్ని రోజుల క్రితం వాళ్ళ నాన్నగారికి విపరీతమైన జ్వరం తగిలిందట. హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడట. ఏ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళినా కూడా జ్వరం తగ్గలేదట. ఒక స్వామీజీ గారి దగ్గరికి వాళ్ళ నాన్నని తీసుకుని వెళ్ళాడట. ఆ స్వామీజీ గారు వాళ్ళ నాన్నగారికి విష జ్వరం వచ్చిందని చూసి ఆవు మూత్రం వెంటనే పట్టించమని చెప్పారంట. ఆవు మూత్రాన్ని తాగించిన పదిహేను నిమిషాల్లో విష జ్వరం తగ్గిపోయిందంట. ఆయన గోశాలలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో ఈ సాక్ష్యాన్ని చెప్పి హిందువులందరూ కూడా ఆవు మూత్రం తాగాలి అని పిలుపునిచ్చారు. ఐఐటి డైరెక్టర్ మద్రాస్కి కామకోటి గారు. మరి ఇంకేంటి, వెంటనే ఆవు మూత్రాన్ని లీటర్లు లీటర్లు తెచ్చి సనాతనవాదులందరూ కూడా ఇళ్లలో పెట్టుకోండి. బహుశా రాబోయే రోజుల్లో హిందూ డాక్టర్లు కూడా ఆవు మూత్రాన్నే వైద్యం చేయించుకోవడానికి వచ్చే హిందూ పేషెంట్లకి ఇస్తారనుకుంటా. మంచి గిరాకీ పెరిగే అవకాశం ఉంది, సిగ్గు లేకపోతే సరే. ఏం చదువుకున్నారా? ఆవు మూత్రంలో అట జ్వరాల్లో ఉండే బ్యాక్టీరియాలను చంపే రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుందట. వాడు చెప్తా ఉన్నాడు. మళ్ళీ బహుశా వాడికి రాబోయే రోజుల్లో డాక్టరేట్ ఇచ్చి భారతరత్న అవార్డు ఇస్తారేమో, చూడాలి మరి. గోపుత్రులకి అంతకంటే ఇంకా ఎక్కువ ఆవిష్కరణలు చేసే శక్తి ఎక్కడుందంటారు? దాదాపు పన్నెండు సంవత్సరాలుగా భారతదేశాన్ని ఏకదాటిగా భారతీయ జనతా పార్టీ పరిపాలిస్తూ ఉంది. వీళ్ళేమో గోవుని అమ్మ అంటారు, గోవుని పూజిస్తూ ఉంటారు. ప్రపంచంలో ఉండే అన్ని దేశాల్లో కూడా బీఫ్ అంటే గొడ్డు మాంసం ఎగుమతి చేసే దేశాల్లో నంబర్ వన్ స్థానంలో భారతదేశమే ఉంది. పన్నెండు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీనే అధికారంలో ఉంది. భారతీయ జనతా పార్టీలో ఉండే వాళ్ళందరూ కూడా ఆవును అమ్మ అని పిలుస్తారు. కానీ ప్రపంచ దేశాలకి గొడ్డు మాంసాన్ని ఎగుమతి చేసే కంపెనీలు భారతదేశంలోనే నంబర్ వన్ స్థానంలో ఉన్నాయట ప్రపంచ దేశాల్లో.
ఒకవైపున ఆవు నమ్మ అంటున్నారు, ఇంకొక వైపున అడ్డంగా నరికి వేరే దేశాలకి సరఫరా చేస్తున్నది కూడా వాళ్ళ కంపెనీలే. శర్మల చేతుల్లో ఈ కంపెనీలు ఉన్నాయని వాళ్ళు చెప్తా ఉంటే దిమ్మ తిరిగి బొమ్మ కనపడతా ఉంది. హిందుత్వవాదులు ఈ రాజకీయాలకు బలిగాకండి. మరొక వైపు వీడు కామెడీగాడు ఆడామగా గాని అఘోరిగాడు వచ్చే నెల మూడో తారీఖున ఒక దర్గాని కూలగొట్టడానికి కుంభమేళా నుంచి వస్తున్నాను, దమ్ముంటే నన్ను ఆపండి అంటున్నాడు. నా ఫోర్స్ని ఆపండి అంటున్నాడు. ఆ ఫోర్స్ లేకే వాడు ఉన్నదాన్ని కట్ చేయించుకున్నాడు. ఇప్పుడు వాడు మళ్ళీ కొత్తగా దర్గానే కూలగొడతానని ముస్లిం సహోదరులకు సవాల్ విసురుతూ ఉన్నాడు. హలాల్ చేసి పంపిస్తారా నాయన, ముస్లింలతో పెట్టుకోకు. పబ్లిసిటీ కోసం నువ్వు మరీ ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు. ముస్లిం సహోదరులకు కోపం వస్తే ఏ ముక్క కా ముక్క హలాల్ చేసి హలీం తినిపిస్తారు మీ వాళ్ళతోనే. కొంచెం జాగ్రత్తగా ఉండు. మూడో విషయం, కీలకమైన విషయం నేను ఇప్పుడు మీతో చెప్పాలి. వచ్చే సోమవారం అంటే జనవరి నెల, ఈ నెల ఇరవై ఏడవ తేదీన తెలంగాణ రాష్ట్రంలో జరగబోతున్నటువంటి పంచాయతీ ఎన్నికల గురించి క్రిస్టియన్ ముస్లిం దళిత డిఫెన్స్ ఫోర్స్ కు సంబంధించినటువంటి ముఖ్య కార్యకర్తల సమావేశం ఖమ్మంలో జరగబోతా ఉంది. అందరూ మాటలు చెప్పేవాళ్ళే తప్ప చేతల కాడికి వచ్చేసరికి ఎవరికి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయే వాళ్ళే ఉన్నారు. ఏమండి, వీడియో చూసి ప్రైజ్ the lord అండి అని కామెంట్ పెట్టడము, లేకపోతే సూపర్గా మాట్లాడారు బ్రదర్ అని చెప్పడము, అద్భుతంగా మాట్లాడారు మీకు అండగా ఉంటాం బ్రదర్ అని చెప్పడము చాలా తేలిక. కానీ ఒక ఉద్యమాన్ని ముందుకు నడిపించడం ఎంత కష్టమో అది ఆ స్థానంలో ఉండి నడిపించే వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. వాళ్ళ కొన్ని లక్షల మంది మన వీడియోలు చూసే వాళ్ళు ఉన్నారు, కొన్ని వేల మంది మనకు ఫాలోవర్స్గా ఉన్నారు. కానీ చేతల్లోనికి దిగుదాం, ఫీల్డ్లోనికి ఎంటర్ అవుదాం, మనల్ని మనం కాపాడుకోవాల్సి ఉంటుంది అని చెప్తే మాత్రం ముందుకొచ్చే వాళ్ళు వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు వాళ్ళని. సాక్షాత్తు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుకుంటూ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆర్ఎస్ఎస్ స్టార్ట్ చేశారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి వందేళ్లు పూర్తవుతున్న సందర్భంగా భారతదేశాన్ని హిందుస్థాన్గా అనౌన్స్ చేయడానికి వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు, మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పారు. అనంటే క్రైస్తవులు ముస్లింలు మెడ మీద కత్తి పెట్టుకొని తిరుగుతున్నారు, అది ఎప్పుడైనా తెగొచ్చు అన్న విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. మనల్ని మనం కాపాడుకోవడానికి ఒక్క పార్టీ సపోర్ట్ కూడా మనకి చేయదు, మనల్ని మనమే కాపాడుకోవాలి. భారతీయ జనతా పార్టీ పూర్తిగా మనకి వ్యతిరేకంగా ఉంది. కాంగ్రెస్ పార్టీకి కూడా మనం అంటే ప్రేమ ఏమి లేదండి. బీజేపీ హిందుత్వవాదాన్ని భుజాన వేసుకుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ క్రైస్తవుల్ని ముస్లిమ్స్ని ద్వేషించట్లేదు అన్న సంకేతాలను పంపుతా ఉంది అంతవరకే. కానీ ఏ రోజు కూడా మన కోసం ఏ ఎంపీ కానీ, ఎమ్మెల్యే కానీ, మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ మన గురించి నోరు విప్పిన దాఖలా లేదు. అలాంటి చరిత్ర ఏదైనా ఉంది భారతదేశంలో అని అంటే ఆ మణిపూర్ ఎంపీ ఒక ఆయన మణిపూర్ గురించి మాట్లాడారు, రాహుల్ గాంధీ గారు ఒకసారి పార్లమెంట్లో మాట్లాడారు, వేరే దేశంలో ఒకసారి మాట్లాడారు. ఇంతే మన గురించి గొంతు విప్పిన సందర్భాలు ఇవే. మనల్ని మనం కాపాడుకోవాలి. దానికోసం ఒక న్యూస్ ఛానల్ స్టార్ట్ చేయాలి అని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కొన్ని రోజులుగా మనం సిఎండిఎఫ్ అజయ్ బాబు అనే ఛానల్ యూట్యూబ్ ఛానల్గా ఉంది. దానికి ట్రేడ్ మార్క్ అప్లై చేసాం. దానికి ట్రేడ్ మార్క్ కోసం మేము అప్లికేషన్ పెట్టాం, ట్రేడ్ మార్క్ తీసుకున్నాం. బ్రాడ్కాస్టింగ్ తీసుకుని ముందుగా కేబుల్లోనికి ఈ ప్రసారాలను స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత దీన్ని వెబ్ ఛానల్గా మార్చుకొని నెక్స్ట్ శాటిలైట్ వైపుకు వెళ్లాల్సి ఉంటుంది. సిఎండిఎఫ్ టీవీని మనం స్టార్ట్ చేస్తున్నాం న్యూస్ ఛానల్గా. టీవీ నైన్ కావచ్చు, ఎన్టీవీ కావచ్చు, సాక్షి కావచ్చు, ఏ ఛానల్ అయినా మన క్రైస్తవుల గురించి, ముస్లింల గురించి, దళితుల గురించి ఎక్కడైనా మన మీద జరిగే అఘాయిత్యాల గురించి మాట్లాడారా? ఎవ్వరూ మాట్లాడిన దాఖలా లేదు. నేను ఒక చర్చ్ పాస్టర్ ఉండి ఏదో వాక్యం చెప్పుకోవడానికి లేకపోతే ప్రార్థనలు చేసుకోవడానికి మాత్రమే ఈ ఛానల్ ఉపయోగించుకుంటే సరిపోతుంది. కానీ నేను భారతదేశంలో అణగారిన వర్గాల ప్రజల మీద జరుగుతున్న దాడులన్నిటి గురించి ఈ ఛానల్లో మాట్లాడుతున్నాను. నాకు తెలిసి ప్రాణాలకు తెగించి గొంతెత్తి మాట్లాడుతున్న వ్యక్తుల్లో ప్రథమ స్థానంలో నేను ఉంటానేమో. నాకు మీ సపోర్ట్ కావాలండి. మనకు టచ్ స్క్రీన్ టీవీ ఒకటి కావాలి. ఏం జరుగుతుందో, ఎక్కడ ఎవరు ఏం మాట్లాడుతున్నారో, ఎక్కడ ఏమేం గొడవలు జరుగుతున్నాయో, ఎవరు ఎలాంటి స్టేట్మెంట్లు ఇస్తున్నారో అవన్నీ మీ కళ్ళారా చూపించడానికి నాకు టచ్ స్క్రీన్ టీవీ ఒకటి సిఎండిఎఫ్ టీవీ ఛానల్ కోసం కావాలి. మీలో ఎవరైనా ఒకరు ముందుకొచ్చి ఆ టచ్ స్క్రీన్ టీవీని మన సిఎండిఎఫ్ టీవీ కోసం స్పాన్సర్ చేయండి దయచేసి. రెండో విషయం, ఖమ్మంలో కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరసన దీక్ష జరిగిన విషయం మీకు తెలుసు. హైదరాబాద్లో ఇందిరా పార్క్ దగ్గర, అలాగే ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర సిఎండిఎఫ్ కి సంబంధించినటువంటి కార్యకర్తలతో నిరసన దీక్ష జరపాలి అన్నది మన ఆలోచన. దానికి పెద్ద ఎత్తున మీ అందరి సహకారం కావాలి, ఆర్థిక సాయం కూడా కావాలి. రాబోతున్నటువంటి ఎన్నికల బరిలో పంచాయతీ ఎలక్షన్స్ లో గ్రామ స్థాయి నుంచి కూడా సిఎండిఎఫ్ ని బలోపేతం చేయడం కోసం వార్డు మెంబర్స్ గా, పంచాయతీ సర్పంచ్ల అభ్యర్థులుగా క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ ని, దళితుల్ని పెద్ద ఎత్తున నిలబెట్టాలనేది సిఎండిఎఫ్ ఆలోచన. దానికోసమే వచ్చే సోమవారం ముఖ్య కార్యకర్తల సమావేశం జరుగుతోంది. ఇక్కడ సమస్య ఏంటంటే, మేము సపోర్ట్ చేస్తామని చెప్పిన వంద మందిలో తొంభై తొమ్మిది మంది మళ్ళీ అసలు పట్టించుకుని కూడా పట్టించుకోరు. మేము సహాయం చేస్తామండి, మేము ముందుకు వస్తాం, మేము మేము చేస్తామని చెప్పిన వాళ్ళు ఎవరో కొద్ది గొప్ప సాయం చేసేవాళ్ళే తప్ప, ఇంత పెద్ద ఉద్యమం జరుగుతూ ఉంటే నోరు తెరిచి ఒక మాట మాట్లాడడానికి భయపడతారు, మూమెంట్ జరిగే స్థలానికి రావడానికి భయపడతారు, గుప్పిలు విప్పి సహాయం పంపించడానికి, మన జాతులను కాపాడుకోవడానికి, మన భావితరాలను కాపాడుకోవడానికి ఎంత సహాయం చేయడానికి భయపడతారు. ఎలా అండి మరి ఒంటరిగా ఎలా చేయగలుగుతాం? ఆర్ఎస్ఎస్ ఒకవైపు, విశ్వ హిందూ పరిషత్ ఒకవైపు, బజరంగ్ దళ్ ఒకవైపు, అవేం చేయగలవని అడిగితే మణిపూర్ రాష్ట్రాన్ని చూపెడుతున్నాయి. చూడండి, ఒక రాష్ట్రాన్ని ఎలా తగలబెట్టామో, ఎన్ని చర్చిలు తగలబెట్టామో, ఎన్ని ఇళ్ళు తగలబెట్టామో, ఎంతమందిని చంపేసామో, నడి రోడ్ల మీద ఎంతమందిని నగ్నంగా ఊరేగించాము ఆడబిడ్డల్ని, ఎన్ని బైబిల్ కాలేజీలు మసీదులను తగలబెట్టాము, ఎంత భయంకరంగా మేము చేయగలము, మా చేతుల్లో పడితే ఏమవుతుందో అని వాళ్ళు చేసినవన్నీ చూపెడుతున్నారు. మణిపూర్ను చూపెడుతున్నారు, యూపీని చూపెడుతున్నారు, ఛత్తీస్గఢ్ని చూపెడుతున్నారు, జార్ఖండ్ చూపెడుతున్నారు, అస్సాంను చూపెడుతున్నారు, మత మార్పిడి నిరోధక బిల్లును చూపెడుతున్నారు. రేపు దీన్ని హిందుస్థాన్గా మారిస్తే క్రైస్తవులకి ముస్లింలకు ఓటు హక్కు రద్దు చేస్తామంటున్నారు. మీకు అర్థం కావట్లే ఏం జరగబోతా ఉందో. ఎవడండి ఇవాళ ప్రాణాలకి తెగించి ముందుకొచ్చి మాట్లాడింది? మీరు పంపించే ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయల కోసం నేను కొట్లాడుతున్నాను అనుకుంటున్నారా? నా పిల్లల భవిష్యత్ కోసం నాలాగే ఆలోచించే తల్లిదండ్రులు ముందుకు రావాలి. మన పిల్లల భవిష్యత్ ఏంటి, వాళ్ళ భావితరాల భవిష్యత్ ఏంటి, భారతదేశంలో రాబోయే రోజుల్లో పరిస్థితి ఎలా ఉండబోతుంది? రేపు చర్చిల లోపలికి వచ్చి మసీదుల లోపలికి వచ్చి కొడుతున్నారు, వాడు దర్గాని కూలగొట్టడానికి వస్తున్నాను అని ఓపెన్ గా సవాలు విసురుతున్నాడు, ఓచకోతే అని అంటున్నాడు. అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇవాళ? ఏం చేయగలుగుతున్నాం మనం? ఏదో ఒక రూపంగా మనం ముందుకు వెళ్ళాలి, మనం మాట్లాడుకోవాలి. ఏదో నక్సలైట్ సినిమా చూడగానే నాకు కొంచెం సేపు నక్సలైట్ అయితే బాగుండు అన్నట్టు, పోలీస్ ఆఫీసర్ సినిమా చూడగానే ఆ కొంచెం సేపు పోలీస్ ఆఫీసర్ అయితే బాగుండు అన్నట్లు, నా వీడియో చూడగానే ఇంకొంచెం సేపు మనం కూడా పోరాడితే బాగుండు అనిపిస్తుంది. ఎక్కడికెక్కడ చల్లబడిపోతున్నారు. మళ్ళీ చివరికి మళ్ళీ మళ్ళీ జరిగిందంతా చెప్పి ఉత్తేజపరిచి లెగండ్రా నాయన, బతకాలరా నాయన, మాట్లాడండిరా నాయన అని బతిమలాడాల్సి వస్తూ ఉంది. ఎవరు ముందుకు వస్తున్నారండి? నాకు మీ సపోర్ట్ కావాలి. నేను ఓపెన్గా అడుగుతున్నాను, ఫైనాన్షియల్గా, అలాగే ప్రార్థనా పరంగా, అలాగే మీ వ్యక్తిగతంగా మీ అందరూ కూడా CMDF కండగా నిలబడకపోతే నేను ఒంటరిగా ఏమీ చేయలేను. కొన్ని రోజులు కొట్లాడి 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 నేను కూడా అలసిపోతానేమో అని భయం అనిపిస్తా ఉంది. పొయ్యిలో ఒక్క కట్టె మండుతూ ఉందనుకోండి, ఎంతకాలం మండుతుంది అది? తోడుగా మరికొన్ని కట్టెలు ఉంటే ఒక కట్టె ఆరిపోతే ఇంకొక కట్టె వేడినిస్తూ ఉంటుంది. ఒంటరిగా ఎంతవరకు ఎంతవరకు కొట్లాడగలం ఆలోచించండి. మళ్ళీ ఉద్యోగస్తులు లేరా? వ్యాపారస్తులు లేరా? వందల కోట్లకు పడగలెత్తినటువంటి స్థితిలో ఉన్నటువంటి దైవజనులు లేరా? ఏ ఒక్కరైనా ఆలోచిస్తున్నారా? CMDF నాయకులకు మాత్రమే పట్టినటువంటి సమస్యనా ఇది? ఇది నా ఇంటి సమస్యనా? నా భార్య బిడ్డల సమస్యనా? మీరెవరు కూడా సపోర్ట్ చేయకపోతే నేను ముందుకు వెళ్ళలేను. మీరెవరు సపోర్ట్ చేయకపోతే నేను ఒంటరిగా మాట్లాడగలుగుతానేమో తప్ప కార్యాచరణ నేను ముందుకు తీసుకుని వెళ్ళలేను. దయచేసి ఆలోచించండి. ఇందిరా పార్క్లో జరగాల్సినటువంటి నిరసన దీక్ష అయినా, ఢిల్లీలో జంతర్ మంతర్లో జరపాల్సిన నిరసన దీక్ష అయినా, ఒక యూట్యూబ్ ఛానల్గా ఉన్న మన ఛానల్ని న్యూస్ ఛానల్గా మార్చే ప్రక్రియలో కావాల్సిన సామాగ్రి అయినా, రేపొద్దున జరగబోతున్నటువంటి పంచాయతీ ఎన్నికల్లో ఆసక్తి కలిగినటువంటి ముస్లిం, క్రిస్టియన్, దళిత కుర్రాళ్ళకి అవకాశం ఇచ్చి నిలబెట్టి వాళ్ళ తరపున మనం మాట్లాడడమైనా కనీసం నిరసన తెలియజేయాలి కదా. ఎవడు మన పక్షాన మాట్లాడినప్పుడు మన ఓట్లన్నా మనం వేసుకుందాం. క్రైస్తవులు, ముస్లింలు, దళితులు మన ఓట్లు మనం వేసుకుందాం. వాడికి ఎందుకు వేయాలి ఓట్లు? ఏ పార్టీ వాడైనా హిందూకే అవకాశం ఇస్తున్నాడు, వాళ్ళ ఓట్లు వాళ్ళకే వేసుకుంటున్నారు. పార్టీలో చూసి మనం కూడా వాళ్ళకే ఓట్లు వేస్తున్నాం. చివరికి అధికారం వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. ఇప్పటికీ ప్రధానమంత్రి హిందువే, రాష్ట్రపతి హిందువే, కేంద్ర హోంమంత్రి హిందువే, రాష్ట్ర ముఖ్యమంత్రులు హిందువులే, మంత్రులు హిందువులే, ఉప ముఖ్యమంత్రులు హిందువులే, ఎంపీలు హిందువులే, ఎమ్మెల్యేలు హిందువులే, ఎస్పీలు హిందువులే, కలెక్టర్లు హిందువులే, హైకోర్టు జడ్జిలు, సుప్రీంకోర్టు జడ్జిలు హిందువులే, మీడియా నడిపే వాళ్ళు హిందువులే. దేశంలో ఇవాళ ప్రతి ఒక్క సంస్థ హిందువుల చేతుల్లోనే ఉంది. మరి రేపొద్దున మనల్ని తలలు నరుకుతా ఉంటుంటే వీళ్ళు ఎవడైనా ఒక్క మాట్లాడా? మీరు గుండెల మీద చేసుకొని చెప్పండి, ఎవడు మాట్లాడతాడు? మరి సిఎండిఎఫ్ని చంపుకుందామా? కడుపులో పెట్టి కాపాడుకుంటారా? సిఎండిఎఫ్ని చంపుకుంటారా? మీరు ఏ సపోర్ట్ చేయకుండా ఒంటరిగా నేను చేయలేను, దయచేసి అర్థం చేసుకోండి. మీ వంతుగా మీరు నాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తే మాత్రమే నేను ముందుకెళ్ళగలుగుతాను. నా మీద పడేడ్చే వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు, అజయ్ బాబు డబ్బు కోసమే చేస్తున్నాడు అని. అరే నాయనా, ఇవాళ ఏం చేయాలన్నా, గ్లాస్ మంచినీళ్ళు తాగాలన్నా కూడా, ఒక వాటర్ ప్యాకెట్ కొనుక్కోవాలన్నా ఇరవై రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. ప్రతి దానికి ప్రతి పని కూడా వాళ్ళ డబ్బుతోనే ముడిపడి ఉంది. ఉద్యమం నడపడానికి కూడా పెద్ద ఎత్తున డబ్బు అవసరం ఉంది. నేనేమి కాషాయం బట్టలు వేసుకుని రోడ్డు మీద కూర్చొని కపాలం పట్టుకొని లేను. ఒక ఉద్యమాన్ని నడుపుతూ ఉన్నాం, దానికి ఎంత డబ్బు ఖర్చు అవుతుందో తెలుసా? సపోర్ట్ చేయకపోగా మళ్ళీ నా మీద సెటైర్లు ఒకటి, వెధవమొహాలు వేసుకొని. మీ అందరి సహాయం సహకారం నాకు కావాలి, చేతల్లో చూపించండి. లేదురా నాయనా నీ పని నువ్వు చేసుకో, మా పని మేము చేసుకుంటామని అంటారా? మంచిది. వీలున్నప్పుడు మాట్లాడుతూ ఉంటాను, పరిచర్లో నేను కూడా ముందుకు వెళ్ళిపోతాను. ఒంటరిగా పోరాడగలిగిన శక్తి మాత్రం నాకు లేదు. మీ అందరికీ.